హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా కమ్యూటేషన్ రికవరీ నిలుపుదలకు సంబంధించి హైకోర్టులో అయితే ఈ విధంగా విశ్రాంత ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ యొక్క కేసును అయితే ఆర్ఎస్ జిందాల్ అనే ఒక వ్యక్తి అయితే వేయటం అయితే జరిగింది. వివరాలను కనుక పరిశీలించినట్లు గౌరవ కోర్టు అయితే జిందాల్ గారికి అనుకూలంగా తీర్పునిస్తూ రికవరీపై స్టే ఆర్డర్ అయితే విధించిందండి. ఇప్పుడు హర్యానా ప్రభుత్వం జిందాల్ గారికే కాకుండా ప్రతి ఒక్క పెన్షనర్కి కూడా ఈ యొక్క స్టే అయితే అందరికీ కూడా ఇవ్వటం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ విధంగా ఈ యొక్క కమ్యూటేషన్ 15 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల 8 నెలలతో పూర్తవుతుందని, కానీ ప్రభుత్వాలు 15 సంవత్సరాలు రికవరీ అయితే చేస్తున్నారని హర్యానా కోర్టుకు అయితే స్పష్టంగా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు హైకోర్టు 10 సంవత్సరాల 8 నెలలు మాత్రమే ఉండే విధంగా అయితే కోర్టు అయితే ఉత్తర్వులు ఇవ్వటం జరిగిందండి. ఈ యొక్క ఉత్తర్వులనే హర్యానా ప్రభుత్వం అందరికీ కూడా వర్తించేట్టు చేయడం అయితే జరిగిందండి. అతి త్వరలోనే హర్యానాలో విధంగానే ఏపీ ఉద్యోగులు కూడా ఈ విధంగా ఏపీ పెన్షన్లకు కూడా ఇదే విధంగా వర్తించాలని చెప్పి అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ సంఘాలు సమాచారాన్ని అయితే సేకరించి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి అయితే తీసుకెళ్తున్నారండి. అలాగే న్యాయ సలహాలు కూడా తీసుకొని అవసరమైతే కోర్టులో కూడా పిటిషన్ వేయాలి. ఎందుకంటే వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు కమ్యూటేషన్ అదనపు రికవరీ వల్ల లక్షల రూపాయలు అయితే నష్టపోతున్నారు. రాష్ట్ర పెన్షన్ల సంఘాలు కమ్యూటేషన్ రికవరీ పైన దృష్టి పెట్టవలసిందిగా వేలాది మంది పెన్షన్లు అయితే కోరుకుంటున్నారండి. మన ఏపీలో కూడా అతి త్వరలోనే ఈ కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి 10 సంవత్సరాలకే తగ్గింపు అయితే చేయబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.